బిజీ మామ్స్ కి ఈజీ టిప్. పిల్లలకి హెల్దీ ఫుడ్ ఇవ్వాలనుకుంటున్నారా? అయితే Homemade PeanutButter మీకోసం. High in protein, rich in healthy fats. Two tablespoon of PeanutButter లో సెవెన్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది, మీకు తెలుసా? అయితే వీడియో ఎండ్ వరకు చూడండి. ముందుగా టూ కప్ ఆఫ్ పల్లీలని వేసుకొని మంచిగా వేయించుకోవాలి. వేడి చల్లారాక పొట్టు తీసేసుకొని మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసి గ్రైండ్ చేయాలి. ఒక కప్ బెల్లము, టూ స్పూన్స్ నెయ్యిని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. షుగర్ ప్లేస్ లో బెల్లం యాడ్ చేసుకొని PeanutButter ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దాం. ఈజీగా Homemade PeanutButter అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవచ్చు. మార్కెట్ లో దొరికే PeanutButter లో ఎక్కువగా షుగర్, సాల్ట్, ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసి ఉంటాయి. డైట్ చేసే వాళ్ళకు వెయిట్ లాస్ తగ్గడం కన్నా బ్లడ్ షుగర్ స్పైక్ అవుతుంది, బాడీ ఫ్యాట్ కూడా తగ్గదు. బెస్ట్ ఆప్షన్ is ఇంట్లోనే PeanutButter రెడీ చేసుకోవడం. PeanutButter పెట్టి డైరెక్ట్ గా సర్వ్ చేయొచ్చు, లేదంటే బ్రెడ్ ని కొంచెం టోస్ట్ లాగా చేసుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే next level. Air tight container లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు యూజ్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.